అది వెళ్తుంది చక్కగా
పాము.
ఎక్కేస్తే ఏం లేదు ఇక. ఏ ఎలమరు
ముందర పాము.
అయ్యో రాజుగారు వెనకంటే.
లోపలికి వెళ్తా బావా, ఊరేస్తావా? మనోడు లోపలికి వెళ్ళిపోయాడు. ఇవ్వరా. ఇదిగోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ మనం వేటకు బయలుదేరుతున్నాము. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇవాళ మంచి వీడియోతో మనం మీకు మంచి మంచి చేపలు పట్టి చూపిస్తాము. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఏమి చేపలు పడతాం మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో తప్పకుండా. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అన్ని పంటశాల మధ్యలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. కాలువల్లో కొరమేళ్ళు ఎక్కువగా పడతాయి ఫ్రెండ్స్ ఈ సీజన్లో. గాలి మట్టి బలేస్తుంది బాబు, గాలి విసిరిసిరి కొడుతుంది. 3 రోజుల నుంచి వాతావరణం కూడా తేడాగా ఉంది.
మెరకిది.
మా వాళ్ళు అటు వెళ్ళారు, మేము ఈ దారి గుండా వెళ్తాం. అంటే చాలా దూరం వచ్చాం ఫ్రెండ్స్ మనం. అదిగూ అదిగూ అక్కడ నుంచి అది రోడ్డు, అక్కడ నుంచి వచ్చాం మనం. ఫ్రెండ్స్ మంచి ఎండలో బయలుదేరాము. పాములు ఏమైనా ఉంటే ఏమైనా బెదరేసుకుంటూ వెళ్తున్నాము. ఎందుకంటే ఏ ఒకటి తాసు పాములు ఏ ఒకటి పడుకుని ఉంటాయి ఈ చెట్లప్పుడే. మనం సౌండ్ చేయలేదనుకో ఈ బెదరకుండా అట్లాగా ఉంటాయి. ఫ్రెండ్స్ ఇదిగో పాము
అది వెళ్తుంది చక్కగా. ఎక్కేస్తే ఏం లేదు ఇక. ఏ ఎలమరు
ముందర పాము.
అయ్యో రాజుగారు వెనకంటే.
ఫ్రెండ్స్ పాము కనపడుతుంది, అదిగో కనబడుతుంది.
ఎలా ఉందో బాబు,
కట్టబోవా
ఎదానికి వెళ్తుందిరా, వెళ్ళిపోతుందిలే.
ఫ్రెండ్స్, మన దారిలో మంచి తాసుపాము కాపాడింది, దారిలోనే ఉంది. ఎంతకరా మిమ్మల్ని అయితే మరీ దారిని ఒప్పుకొని వచ్చేసారా భయం లేకుండా. ఫ్రెండ్స్ పెద్ద పాము తాసుపాము ఉంది, మీకు చూపించా కదా పెద్ద పాము.
కదిలిందిరా ఇప్పుడే నిదానం కదిలింది. మరి ఎదరికెళ్ళిందో అయిపోయేవాడిని కట్ట కట్ట కడిగేసేసావు.
ఫ్రెండ్స్ మా ఊరు తొక్కేసేవాడు, కొంచెం మిస్టేక్ ఎవరు ఉందో చూడరు. బాబా ఇటు వస్తుందిరా,
అయ్యారు అయ్యారు పాము
ఇటు వస్తుందటరా, వస్తుందా?
వచ్చింది రే, మనకెళ్ళి వచ్చింది చూడు
రే మీరు వెళ్ళిపోతారట,
బాబు. తప్పుదారా బాబు,
నాకే కాబడిందిరా.
ఇదిగోరా ఎలా ఉందా, ఎలా ఉందా
ఫ్రెండ్స్ మా వాడైతే ఈ దగ్గరికి దూకేసాడు పాముని. ఫ్రెండ్స్ మాకు పెద్ద తాసుపాము ఒకటి కాపాడింది, నేను ఈ దగ్గరికి దూకాను, మా వాడేమో కాళ్ళలో దూకేసాడు.
మనం ఏముంది ఫుల్గా కన్నా కనపోయాం.
ఫ్రెండ్స్ అది వెళ్ళిపోయింది అంటున్నాం కానీ మళ్ళీ కన్నంలో దూరి మళ్ళీ పైకి లేచి వస్తుంది. నేల కొయ్యి ఇట్లాంటివి అయితే పెద్ద ప్రమాదం ఉండదు కానీ తాసుపాము అనేసరికి అబ్బో మామూలుగా వేట అనేది చాలా ప్రమాదంతో కూడుకున్న పని ఫ్రెండ్స్. ఇట్లా శాల గట్లప్పుడు వెళ్తాం కదా, అందుకనే తోలుకుంటూ వెళ్ళాలి.
మాకోసం చలేస్తాం చెప్తా
మా వాడైతే అటు ఉరికేసాడు, నాకు కనపడలేదు. మనోడు నడుచుకుంటూ వెళ్తున్నాడు కదా, ఆడికి కనపడింది పాము.
వెనక్కుండా రే రే సరా
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం దగ్గరలోకి వచ్చేసాము, ఇప్పుడు వచ్చేసాము మన ప్లేస్కి.
నువ్వైతే వచ్చేసావు.
నేను వెళ్ళిపోయిందిలే పదా వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
కరెక్ట్ కారు పక్కన వెళ్తున్నారు ఇలా కన్నంలో.
ఫ్రెండ్స్ మొన్న ఒక రోజు అయితే రక్త పింజారు కదరా, మొన్న కాపాడింది. ఫ్రెండ్స్ మన వాళ్ళు త్వరగా వచ్చేసి పరిగెత్తుకుని వచ్చి పెట్టేశారు, ఎందుకంటే కింద నుంచి ఆపింది అది. వాతావరణం మట్టుకు ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్, పిచ్చ గాలి వేస్తుంది, గాలి మట్టుకు మామూలుగా వేయట్లేదు. కాకపోతే ఆ పాము ఒకటి కాపాడి మొత్తం కాపాడిన తర్వాత తలకాయి బయటికి పెడుతుంది కన్నంలో. అప్పుడు కూడా చూసా, నువ్వు కర్ర ఎత్తావా, కర్ర ఎత్తంగానే లోపలికి తలకాయ టప్పని పెట్టేసింది.
ఏంద్రా ఉండిపోయింది.
లోపలికి వెళ్తా బావా, దూరేస్తావా? మనోడు లోపలికి వెళ్ళిపోయాడు. ఉండే బావా లోపల అన్నా ఉండయా? ఫ్రెండ్స్ మనం అక్కడ నుంచి వచ్చాం.
వెనక్కుంటా నువ్వు.
వెళ్ళినాయా? ఏంటి బావా పెద్దయా? ఫ్రెండ్స్ మళ్ళీ వెనక్కి వచ్చేసినాయంట పెద్ద చేపలు. మనోడికి రెండు చేపలు పెద్దవి తగిలినాయంట ఫ్రెండ్స్, రిటర్న్ వెళ్ళిపోయినాయంట. అందుకని మళ్ళీ మనోడి దూరే లోపలికి.
వెనక్కుండు బావ, వెనక్కుండు బావ,
పొడిచిందిరా వల్లనా? ఇగో ఇగో ఫోటోనా? ఇదిగోరా వెళ్ళిపోద్దాం చూడు.
ఇదిగో. పొడిచిందిరా, పొడిచిందిరా, వాగొచ్చింది పెద్ద చేప.
చాలా తాకూడదురా బాబు.
ఓ వెళ్ళిపోయిందా? అది ఫ్రెండ్స్ వాగలో పొడిచింది.
ఓ ఇంకోటి పోయిరా బాబు. అరే ఇంకోటి రా, ఇంకోటి రా. ఇచ్చు బాబు వెనక్కుంటా వెనక్కుందా వల్ల వెళ్తావా?
ఇదిగోరా ఫ్రెండ్స్, వేయకండి, గమ్మున పెట్టరా, మళ్ళీ ఇటు వచ్చేస్తామని. బాగానే పడ్డాయి ఫ్రెండ్స్. మనం అటు అటు చూద్దాం. వెళ్ళిపోయిందా? ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ కష్టపడి పెట్టినాయి పెద్ద చేపలు పడ్డాయి, కొరమేళ్ళు. ఇదిగో పెద్ద పెద్ద పడ్డాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కొరమేళ్ళే, పెద్ద సైజులు. వెళ్ళిపోతాం. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ పట్టిన ఇవన్నీ చేపలు కొరమేళ్ళు. ఇక్కడ మోగినీరా అదిగోరా చేప అది. గాలి బట్టి కాలు వేయట్లేదు ఫ్రెండ్స్, కాలు పెట్టి కొడుతుంది. మనం అలా అడ్డం పెట్టడం అయిపోయింది. మన వాళ్ళు ఇదిగో దూరం వెళ్తారు, అక్కడి నుంచి బెదరేసుకొస్తారు చేపలు. చూడండి, వీటిలో కూడా ఏం పడితే చూద్దాం. దాంట్లో పడ్డాయి కాసినాయి. మనం ఇక్కడి నుంచి బెదరేసుకుంటూ వెళ్దామా పైన? ఫ్రెండ్స్ అది అక్కడ రాయి ఉందా, మనం అక్కడ దాకా బెదరేసుకుంటూ వెళ్ళాలి చేపల్ని. అరే లేపరా, అరే నీకు తగిలిందా చేప? దాంట్లోకి వెళ్ళిందంటవా? ఇల్లులోకి వెళ్ళిందా? అయ్యో అబ్బో దెయ్యం చేపలు. ఫ్రెండ్స్ అంత కష్టపడి అయితే ఇదిగో నాలుగు పడ్డాయి. ఒక దెయ్యం చేప పడింది. అది రొయ్య తలకి ఎలాగుందా? కవరా కవరా.
ఇదేం చేప గుడి.
ఇదిగోండి ఫ్రెండ్స్, దెయ్యం చేప ఇది.
ఎదురు ఇంకో రెండు ఉన్నాయా? నేను చూస్తున్నా ఒక చేప దాటిపోయింది. లెక్కన అన్నీ వెనక్కి రిటర్న్ వచ్చేస్తున్నాయి వలను చూసి. అది ఎదురాలు పెట్టినట్టయితే చచ్చిపోయాయి.
పడిపోయాడు చేప.
రెండు సిందాడే బాగా పడ్డాయి. దీంట్లో అయితే 4 చేపలు వచ్చినాయి.
ఐదు లేకరు.
మా వాడు కొద్దిగా నీరసంగా ఉంది, పడుకున్నాడు. వాళ్ళే బా మూడైపోయింది ఫ్రెండ్స్. మా వాడికి కొద్దిగా నీరసంగా ఉంది, పడుకున్నాడు. పైన రెడీ వెళ్ళిపోతున్నాడు మళ్ళీ. బావా తోలుకుంటే వెళ్ళరా మెల్లగానా, ఏమైనా ఉంటాయా ఫ్రెండ్స్? ఇంకక్కడ కాసిన చేపలు పట్టాం, అవి కూడా చూపిస్తాం మీకు మొత్తం. ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. చాలా టైం మూడు పైన అయిపోయి వచ్చింది కూడా. చేప ఏమైనా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక మనం ఇంటికి వెళ్ళిపోతున్నాము. చాలా దూరం నడిచి వచ్చాము మేము ఇప్పుడు. మా వాడైతే ఆడికి వెళ్ళిపోయాడు చెట్టు కాడికి. అక్కడే బుట్ట పెట్టి వచ్చాం ట్రైలో చేపలు. ఇంకో మా వాడు ఆడున్నాడు కాపలాకి. ఇప్పుడు మనం దగ్గరికి వచ్చేసాం రోడ్డు దగ్గరికి. ఇంకో ట్రైలో కూడా ఉండి చేపలు మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ పట్టిన చేపలు ఇవన్నీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలన్నీ. ఫ్రెండ్స్ ఇవే మొత్తం మేము పట్టిన చేపలన్నీ, పెద్ద పెద్ద కొరమేళ్ళు ఇవన్నీ. చాలా చోట్ల తిరిగాం ఫ్రెండ్స్, బోల్డు కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అన్న ఆప్షన్ ఒకటి కామెంట్లో లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఇక్కడ కావాలంటే ఈ దగ్గర ఉన్న వాళ్ళకి ఎవరికన్నా మాకు మా నెంబర్కి ఫోన్ చేస్తే కొరమేళ్ళు లైవ్లోనే ఇద్దాం మనం. కేజీ 300 మంచి చౌకగానే ఇద్దాం, కొద్దిగా చూసేద్దాం ఎక్కువ కొనే వాళ్ళకైతే. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.